నంద్యాల పట్టణం ఆల్ సైన్స్ చర్చి నందు గురువారం క్రైస్తవ తెలుగు తొలి కవిత పితామహుడు సాహిత్య రారాజు దివంగత వేడుకలను క్రిస్టియన్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి కడప జిల్లా సీనియర్ సివిల్ జడ్జి ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కేక చేసి వేడుకలను ప్రారంభించారు అంతకు ముందు రిటైర్డ్ ఏపీ సీఎండి పీరయ్య నంద్యాల డైసిస్ సెక్రటరీ విలియమ్స్ విలియమ్స్టాన్లీ విశిష్ట అతిథులుగా హాజరై దివంగ పురుషోత్తమ చోదరి చిత్రపటాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర నలుబూలల నుండి సంగీత కళాకారుల బృందం పురుషోత్తమ చోదరి రచించిన క్రైస్తవ గీతాలను ఆలపించారు అలాగే వివిధ కేటగిరీలలో పాటల పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కవి సార్వభౌమ బిరుదాంకితుడు సత్యాన్వేషి బహుభాష కోవిదుడు వాగ్గేయకారుడు మహాకవి పండితుడు దివంగత పురుషోత్తమ చౌదరి జయంతి వేడుకలను నంద్యలలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు పురుషోత్తమ చౌదరి రచించిన ఆనుముత్య లాంటి పాటలను రెండు తెలుగు రాష్ట్రాల నుండి గాయకులు పాటల పోటీలలో పాల్గొన్నారు ఈ పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు వీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో దాదాపు రెండు వందల కీర్తనలను రచించారని తెలిపారు అలాగే ఈ సందర్భంగా క్రైస్తవ సంఘ పరిచరులో విస్తృత సేవలను అందించిన దివంగతులైన కళాకారుల కుటుంబాలకు చెందిన సభ్యులను ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమానికి కన్వీనర్గా చౌదరి పురుషోత్తం గారి రెండు వందల ఇరవై రెండోగా జన్మదిన సెలబ్రేషన్స్కు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి నేను ఆలపుణ్య అయోగ్యుని ఆయన కూడా ఆయన చేసిన సేవను బట్టి ఆయనకు ఒక నివాళి అనిపించాలి ఆయన బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా జరపాలని నిర్ణయించుకున్నాము నేను యాక్చువల్గా క్రిస్టియన్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఒక మెంబర్ను తర్వాత ప్రెసిడెంట్ను దివాకర్ అన్న గారు వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు రేచల్ గారు ట్రెజరట్గా ఉన్నారు తొలి తెలుగు కవి పద కవితా పితామహుడు శ్రీ చౌదరి పురుషోత్తం గారి రెండు వందల ఇరవై రెండవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఇరవై ఐదు గంటలకు ఆర్కెస్ట్రా ప్లస్ ఓన్లీ ఇండియన్ ఇన్స్ట్రుమెంట్లతోనే పాటలు మరియు పాటల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించదినాము దివంగత పురుషోత్తమ్మ చౌదరి గారి రెండు వందల రెండవ జయంతిని పురస్కరించుకొని మరి నంబర్ టూ చర్చ్ ప్రాంగణంలో ఈరోజు ఆయన చే రచించబడి ఆయన కలం నుంచి దాళ్ల ఆనిమిత్య లాంటి పాటలను ఈరోజు పోటీకి పెడుతున్నాము మరి ఈ పోటీలు పోటీల్లో మూడు కేటగిరీలుగా నిర్వహిస్తున్నాము మరి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలామంది కృషి చేస్తున్నారు దాదాపుగా నెలలకు పైనగా పైగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టి ఉన్నారు ఈయన ఆంధ్రప్రదేశ్లోనే ప్రముఖ వాగ్గేయకారుడు మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో దాదాపుగా నూట తొంభై కీర్తనలు రచించినా కానీ కూడా మరి కీర్తన పుస్తకంలో అందుబాటులోకి డెబ్బై మాత్రమే వచ్చినాయి మరి ఆ డెబ్బై కీర్తనల నుంచి ఈరోజు ఆయన రాసిన పాటల్లోనే పోటీ నిర్వహిస్తున్నాను చాలా సంతోషం మరి ఈ కార్యక్రమానికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించినారు మరి ముఖ్యంగా మా వైస్ ప్రెసిడెంట్ రెవరెండ్ డాక్టర్ వరప్రసాదరావు బాబు గారు అయితేనేమి అలాగే సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీ ఎస్ ప్రవీణ్ సార్ గారు ఏమి వారి సత్యమణి గారు ఇలాంటి ప్రముఖులు ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం రవి గాన్సన్ ఇది కవి గాన్సును ఈజ్ పవర్ఫుల్ దాన్ గన్ అన్నారు ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని అబ్రహం గారు తన బుజస్కందాలతో ఎత్తుకోవడము అలాగే గురువులే బరువు అనుకున్నారు ఈ కార్యక్రమాలు చేయడం అటువంటిది అబ్రహం అన్న గారికి అలాగే ఈ సిపిఎల్ గ్రూప్ రవి గారు వీళ్ళందరూ తోడయ్యి ఈ కార్యక్రమాన్ని ముందు జరపడము చాలా సంతోషకరం సత్యాన్వేషిగా వాగ్గేయకారుడుగా సంఘ సంస్కరణకర్తగా ప్రతిభావంతుడైన అనువాదకుడుగా సాహిత్య లోకంలో ప్రతిభకు ఆకాశమే హద్దుగా వెలసిలినవాడు ఈ పురుషోత్తమ చౌదరి పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో అప్పటి ఒరిస్సా బెంగాల్ రాష్ట్రంలో జన్మించి ఆయన అనేకమైన కీర్తనలు రాశాడు క్రైస్తవ సాహిత్యంలో అన్ని సందర్భాలకు ఆబాల గోపాలం పాడుకునే పాటలు అందించిన ఈ మహోత్తరమైన కవి పురుషోత్తం చౌదరి గారు అసోసియేషన్ అనేది ఇటువంటి గొప్ప కార్యాన్ని చేయడంలో చాలా అద్భుతంగా చేశారు మరి యూతే కాకుండా చాలా మంది పెద్ద వయసున్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఎంతో ఆసక్తిగా చేపట్టి ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చట్టంగా నడిపించారు మరి అబ్రహం అబ్రహాంగారైతే మరి ప్రతి ఒక్కరిని కూడగట్టుకుని ప్రతి ఒక్కరికి మరి అన్ని సదుపాయాలు కలిగేస్తూ నీళ్ళైతేనేమి తర్వాత ఎత్తున భోజనం అయితే అన్ని సౌకర్యాలు కలిగజేస్తున్నటువంటి ఈ యొక్క కళాకారుల సంఘానికి నిజంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిందే మరి ఇందులో పాల్గొన్నటువంటి నాకు కూడా మంచి ఫస్ట్ రోజు ఇవ్వడానికి వారు వచ్చినటువంటి ఒక బహుమాన్ పూర్తి కూడా వారికి దరిగే ఉదాహరణ తెలియజేస్తూ ఉంటున్నాను ఇటువంటి కార్యక్రమాలు అనేకము చేయడానికి దేవుడు వారికి అవకాశం ఇవ్వాలని అటు వాటిలో మేము కూడా పాల్గొనే తినత మాకు ఇవ్వాలని